హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ ఏంటి ఒక్క పప్పుచారు చేసావు అని చెప్పేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, వాతావరణం చూస్తే చాలా చల్లగా కూల్గా ఉందన్నమాట. మీకు వర్షాలు పడుతున్నాయా లేదనేది కమెంట్ చేయండి. మా సైడ్ అయితే ఎర్లీ మార్నింగ్ పడుతుంది వర్షము, అలాగే సాయంత్రం పూట కూడా వర్షం అయితే పడుతుందండి. ఇంకా ఉదయాన్నే నాలుగు గంటలకి, సాయంత్రం నాలుగు గంటలకి వర్షం అయితే ఖచ్చితంగా పడుతుంది రోజు. ఇంకా అందుకని చెప్పేసి నేను మార్నింగ్ పుల్కా పప్పు చేశాను. ఎందుకంటే ఇంకా మధ్యాహ్నానికి కూడా ఉంటుందిలే అని చెప్పేసి రెండు పూటలకైతే చేశాను. పప్పు కూడా కాదు, పప్పు చారు అని చెప్పాలి. ఎందుకంటే బాగా పలచగా చేశాను. ఇంకా పప్పు తింటే కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది ఈ మధ్య, అందుకని చెప్పేసి పలచగా చేశాను. ఇంకా మధ్యాహ్నం ఒట్టి పప్పు ఏం తింటాంలే అని చెప్పేసి ఇంకా బంగాళదుంపలు ఉన్నాయండి ఇంట్లో, ఇంకా అవైతే ఫ్రై చేసుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది ఫ్రై చేసి చేయక. ఇంతకుముందు ఎక్కువ ఏంటంటే రసం పెట్టినప్పుడు బంగాళదుంపలు ఫ్రై చేసేదాన్ని. ఇప్పుడు రసం కూడా చేయట్లేదు, చాలా రోజులు అవుతుంది రసం కూడా చేయక. ఇంక ఈ పప్పుచారులకి బంగాళదుంప ఫ్రై చాలా బాగుందండి, అసలు టేస్ట్ మామూలుగా లేదు. ఒకవేళ మీకు రెసిపీ కావాలంటే చెప్పండి, తప్పకుండా షేర్ చేస్తాను నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది. అలాగే మీకు ఈ బంగాళదుంప కర్రీ ఇష్టమా, ఫ్రై ఇష్టమా, అలాగే కుర్మాలాగా చేస్తారు కదా అలా ఇష్టమా అనేది కమెంట్ చేయండి. మీరైతే ఏ విధంగా చేస్తారు ఫ్రై అనేది కూడా తప్పకుండా నాకు చెప్పండి కమెంట్లో. ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు బంగాళదుంపలు ఉన్నప్పుడు మీరు చేసే స్టైల్లో నేను చేసి పెడతాను వీడియో అయితే. ఇంకా తర్వాత వచ్చేసి వీటిని డైరెక్ట్గా ఉడకబెట్టుకుంటున్నానండి. ఇంకా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇందులోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్, ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఉడకబెట్టుకొని తాలింపు వేసుకోవడమే, ఎక్కువ పని ఏమి ఉండదు దీంతో. ఇంకా వేరే విధంగా చేయాలంటే వేరే విధంగా కూడా చేస్తానండి చపాతీలోకి. కాకపోతే ఇవి పప్పుచారులోకి కాబట్టి మనకి బాగా టేస్ట్గా కూడా ఉంటుంది ఇవి ఫ్రై అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఈరోజు ఒక చిన్న విషయం జరిగిందండి, అసలు మామూలుగా జరగలేదు. ఏం లేదు, చాలా రోజుల నుంచి నేను మా ఆయన్ని అడుగుతున్నాను బిగ్ బజార్కి పోదాము, ఇక్కడ కొత్తగా పెట్టారనమాట టెన్ రూపీస్ బజారు, పెడితే తీసుకెళ్ళి బావా అని చెప్పేసి నేను అడుగుతూ ఉంటే ఈయనేం చేశారు, డైరెక్ట్గా నేను ఏమే ఏమేమి తీసుకోవాలని చెప్పేసి అడిగారనమాట టూ డేస్ బ్యాక్. ఏం లేదు, అద్దం పగిలింది కదా, కింద నేను మంచం మీద పెడుతున్నాను అనుకొని కింద పడేసానండి. అది వెంటనే రెండు ముక్కలు అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంక ఈ మధ్య ఏంటంటే చాట కూడా ఇరిగిపోయింది. మనం కసువు చిమ్ముకుంటాం కదా, కసువు ఎత్తే చాట, అది కూడా పగిలిపోయిందనమాట. ఇంకా రెండు తెచ్చుకుందామని చెప్పేసి చెప్పాను. సరేలే తీసుకెళ్తాలే నాకు కుదిరినప్పుడు అని చెప్పేసి అన్నారండి. ఈరోజు ఏమైందంటే వస్తూ వస్తూ ఈ రెండు వస్తువులు తీసుకొచ్చారండి. అదేంది బావా అంటే, నువ్వు వస్తే అసలు బయటికే రావు అక్కడి నుంచి అని చెప్పేసి అన్నారండి. ఇంకంతే, నాకేంటో తెలియదండి, షాపింగ్కి వెళ్తే కొనుక్కునే దానికంటే చూడడం ఇష్టం బాగా. అస్సలు కొనబుద్ధి కాదు అసలు మామూలుగా అయితే. ఒక పోతే ఖచ్చితంగా ఒక వంద రూపాయలకి అలా కొంటాను కానీ ఇంక అంతకంటే ఎక్కువ కొనబుద్ధి కాదు. ఆ వంద రూపాయలకి ఒక గంట సేపు చూస్తాను ఖచ్చితంగా. అది చూస్తా. మా ఆయనకి బిగ్ బజార్కి షాపింగ్ అంటే అస్సలు నచ్చదు. నువ్వు గంటలు గంటలు చేస్తావని ఈ రెండు వస్తువులే కదా నువ్వు అడిగిందని చెప్పేసి తీసుకొచ్చారండి. ఇంక అంతే, ఇంకేం లేదు. ఇంక నేను బజార్కి వెళ్ళే ఛాన్సే లేదనమాట. ఇంక తీసుకొచ్చారు కాబట్టి ఇంక వస్తూ వస్తూ మామిడికాయలు కూడా తీసుకొచ్చారండి. వాటిని కూడా మీకు చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉన్నాయండి మామిడికాయలు అయితే. చెట్టు మీద పండిన కాయలు అంట అవి. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువగానే పెట్టాల్సి వచ్చింది. ఎంత అనేది చెప్పలేదు మా ఆయన్ని. ఎందుకంటే నేను అడుగుతానన్నమాట, అంత పెట్టి తేవాల్సిన అవసరం ఏంది నువ్వు అని చెప్పేసి అడుగుతానని రేటు మాత్రం చెప్పలేదు నాకు. చెప్పు బావా చెప్పు బావా అని అడిగినా సరే చెప్పనన్నారు. నీకేం కావాలి, తింటమే కదా కావాల్సింది, గమ్ముగా తిను అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సరేలే చెప్పను చెప్పను అన్నప్పుడు మనమేం బతిమలాడతాము అని చెప్పేసి గమ్ముగా ఉన్నాను. ఈ అద్దం అయితే నేనేనండి పగలగొట్టింది. ఎందుకంటే ఈ పక్కన మంచం మీద ఏదో కుర్చీలోను పెడుతూ పెడుతున్నాను, పెట్టానని చెప్పేసి వదిలేశాను. అదేం కింద పడింది మంచం మీద పెట్టి పెడితే ఇంకా పగలటం వల్ల ఇంకా ఇప్పుడు ఇన్ని రోజులు చాలా రోజులు అయింది పగిలి కూడా, ఇప్పటి వరకు తేవడం కుదరలేదనమాట. అందుకని చెప్పేసి నేను బిగ్ బజార్కి వెళ్ళాలని నేను అడిగితే కొత్తగా పెట్టారంటే చూడాలనిపిస్తుంది కదా ఎవరికైనా. నేను ఆ ప్లాన్ వేసుకుంటే ఈయన మొత్తానికి రెండు తీసుకొచ్చేసారు ఇంటికి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకేం చేస్తాము. ఇంకొక సైడ్ అయితే బాగా మబ్బు పట్టేసిందండి, పని అంతా కూడా అయిపోయింది నాకు. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా కాఫీ కూడా తాగేసాము. తాగిన తర్వాత ఏంటంటే అన్నం వండుతున్నాను నేను నైట్కి. ఇంకా చిన్న డేసాలోనే పెట్టానండి నైటు, ఇంకా ఎక్కువ అవసరం లేదనిపించింది నైట్ ప్రతిసారి అంతే. ఇంకా తర్వాత వచ్చేసి ఒక పక్క బెండకాయ ఫ్రై అయితే పెట్టాను. మీలో ఎంతమందికి బెండకాయ కర్రీ అని ఇష్టమో కమెంట్ చేయండి. నాకు అస్సలు నచ్చదండి, ఎందుకో తెలియదు. చికెన్ అయితే బాగా నచ్చుతుంది, ఇంకా చేపలు అయితే బాగా నచ్చుతుంది, గుడ్లు బాగా నచ్చుతాయి. కానీ ఈ కూరగాయలు అంటే అస్సలు నచ్చవు నాకైతే. ఏదో తినాలి కాబట్టి ఖచ్చితంగా తింటాను తప్ప అంత ఇంట్రెస్ట్గా తిన్నైతే తిన్ను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా అన్నం కూడా సిమ్లో పెట్టేశాను. ఇంకొక సైడ్ వచ్చేసి బెండకాయ ఫ్రై పెట్టానండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే వర్షం స్టార్ట్ అయిపోయింది, ఫుల్గా పడుతుంది వర్షం బయట అయితే. అది కూడా మీకు చెప్తా, చూపిస్తాను చూడండి. బెండకాయ ఫ్రై అయితే నేను ఇలా చేస్తానండి, నాకు నచ్చిన స్టైల్లోనే చేస్తాను. మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అనమాట. తనకి నేను చేసిన బెండకాయ ఫ్రై అయితే చాలా ఇష్టం అనమాట. మిగలదు, ఒక్క పూటకే వస్తుంది అర కేజీ తెస్తే. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ తెల్లగడ్డలు ఉంటాయి కదా, వీటిని నలగొట్టడానికి అని చెప్పేసి చిన్న ప్లేట్లో వేసి పప్పు గుత్తితో అయితే పగలగొట్టాను. మొత్తం అయిపోయాయి. ఇది ఇవి డైరెక్ట్గా మనము తాలింపు ఏమి వేయనండి, బెండకాయ ఫ్రై అయితే డైరెక్ట్గా చేస్తాను నేనైతే. మీరు ఎలా చేస్తారనేది కమెంట్ చేయండి తప్పకుండా. ఇంకా వీటిని పీసులుగా చేసుకున్నాం కదా చిన్న అంటే వీటిని తీసుకెళ్ళి మనం ఆ బెండకాయ ఫ్రైలో వేయడమే.
ఆయిల్ అయితే ముందే యాడ్ చేయకూడదండి. ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకెప్పుడైనా డీటెయిల్గా చెప్పమంటే వేరే వీడియో చేసి పెడతాను, ఫుల్గా ఏం తీయలేదు. ఇవన్నీ తెలిసినవే కదా అని చెప్పేసి ఇదేందో కదులుతూ ఉందండి ఈ పొయ్యి మీద పెడితే, అందుకని చెప్పేసి మళ్ళీ పెట్టాను. కొంచెం కాలింది చెయ్యి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా చూస్తున్నారు కదా, ఈ పని అంతా ఒకటే పని అండి. ఇంకా ఫ్రై అయితే చేసేసాను, బాగా కుదిరింది కూడా. ఈ బెండకాయ కూరకి నాకు వంకలు పెట్టడానికి అవసరమే లేదండి, అంత టేస్ట్గా చేస్తాను నేనైతే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఈ బ్లాగ్ ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా లేదా అనేది కూడా చెప్పండి. చూస్తున్నారు కదా, వర్షం ఫుల్గా పడుతుంది, అసలు మామూలుగా పడటం లేదు. నాకైతే ఈ వర్షాకాలమే ఇష్టం అండి ఎండాకాలం కంటే, ఎందుకంటే చల్లగా ఉంటుంది వాతావరణం అయితే, బాగా నిద్ర వస్తుంది, లేదంటే అసలు నిద్ర రాదు. ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ ఉన్నది ఈ పీట అండి పెద్దది, చాలా రోజుల నుంచి బయటే పెడుతున్నాను, ఈ ఎండకి ఎండిపోతుందని చెప్పేసి ఇప్పటికైతే తీసానండి. రోజు తీద్దాం తీద్దాం అని చెప్పేసి తీరకే ఉండటం లేదు నిజంగా. అసలు ఏం తీయాలనుకుంటానో ఆ టయానికి మర్చిపోవటము. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఇంట్లో పెట్టాలని చెప్పేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశానండి. That's for blog నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.